Welcome to Pudami T V news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అంగరంగ వైభవంగా హనుమాన్ శోభయాత్ర. సుల్తాన్బాద్లో గోశాల షెడ్ నిర్మాణానికై భూమి పూజ. గాలికి కుప్పకూలిన నిర్మాణంలో ఉన్న వంతెన. ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచిన టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు. ఇక వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని స్థానిక శ్రామిక భవన్లో ఎన్హెచ్ఆర్సీ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మండల కమిటీ, పట్టణ కమిటీ నియామకాల ఏర్పాటు చేసి వారికి బాధ్యతలు అప్పగించారు. ఈ కార్యక్రమానికి సమావేశానికి సభ అధ్యక్షులుగా పూసాల కృష్ణ వ్యవహరించగా, ముఖ్య అతిథులుగా ఇజాము సాంబశివరావు, రాష్ట్ర సీసీ మెంబర్ చంద్రశేఖర్ హాజరైనారు. ఈ సమావేశంలో ఉద్దేశిస్తూ సమాజంలో జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనను దృష్టిలో పెట్టుకుని సమాజానికి మెరుగైన సేవలు అందించాలని నియామకమైన మండల పట్టణ కమిటీలకు సూచించారు.
ఓకే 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 అన్న అన్న అన్న
టి శ్రీనివాస్, కమాన్పూర్ మండల ప్రెసిడెంట్. శంకరన్
పట్టుకో. అన్న మీరు అన్న రండి.
మేడం.
అన్ని జిల్లాల సమావేశం జరిగింది. అక్కడ ఏం చెప్పారంటే ఒక జిల్లాల సమస్య అంటే ఒక వ్యక్తికి సమస్య వచ్చిందని చెప్పి అక్కడ జిల్లానే కాకుండా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఆ సమస్య మీద పోరాటం చేయడానికి మనం ముందు ముందు కార్యాచరణను ప్రా ఆల్రెడీ చేస్తున్నారు. అది కూడా త్వరలో మళ్ళొక సమావేశంలో అన్న చెప్తారు. దీనికి సంబంధించి అంటే ఎన్హెచ్ఆర్సీని అడ్డం పెట్టుకొని, అంటే ఇక్కడ ఉన్న మనం ఎన్హెచ్ఆర్సీ సంస్థను అడ్డం పెట్టుకొని మనం డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో మాత్రం ఎవరు పోవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఒక అన్న ఏంటంటే మొగుల భద్రన్న గారు ఒక మంచి ఆలోచనతోటి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో స్థాపించబడిన సంస్థ. దీనికి చెడ్డ పేరు రాకుండా మనం ప్రజల్లో మమేకమై ప్రజలతోటి ఉంటూ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వానికి చేరవేసే దిశగా మనం ముందుకు అడుగు వేయాలని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. ప్రజల యొక్క హక్కులను కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ యొక్క అమూల్యమైన సందేశాలని ప్రతి ఒక్కరు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఆలూరులో అట్టహాసంగా వైఎస్ఆర్సీపీ యువత బైక్ ర్యాలీ. ఆలూరులో విజయోత్సవం ర్యాలీ తరహాలో సాగిన ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి నామినేషన్ కార్యక్రమం.
మహబూబాబాద్ జిల్లా మరోసారి బయటపడ్డ బీఆర్ఎస్ వర్గపోరు. ఎంపీ కవిత నామినేషన్ దాఖలు అనంతరం ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతుండగా ఎమ్మెల్సీ రవీందర్రావు వర్గీయులు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దింది, ఎవరు తీయడం జరిగింది? శంకర్ నాయక్ నుండి మైక్ తీసుకుని అదుపు చేసిన కవిత. సమావేశంలో నెలకొన్న ఘర్షణ వాతావరణం. ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఎమ్మెల్సీ వర్గీయులకు సీరియస్ వార్నింగ్. కొట్టుకుందామంటే కొట్టుకుందాం అని ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యే సవాల్. పార్టీలో ఉండి అదే పార్టీకి మోసం చేయొద్దు హితావు పలకడం జరిగింది.
ఖచ్చితంగా గెలిచే సీట్లలో మహబూబాబాద్ ఉంది. ఈ వేదికను ఇద్దరు ఉద్దేశించి అందరు ఇద్దరు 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 మాట్లాడాలి, రెండు రెండు నిమిషాలే.
జై తెలంగాణ. ఈరోజు మన ప్రియతమ ఎంపీ గారు కవిత గారు నామినేషన్ వేయడం జరిగింది. వారికి మీ అందరి తరఫున హృదయపూర్వక కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న అతిరథ మహారాజులకి, ఇంతకుముందు ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు వాతావరణం బాగుంది. దయచేసి గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ తప్పులు చేయకుండా మన వ్యక్తిని మనం గెలిపించుకుంటే బాగుంటది. పార్టీ బాగుంటేనే మనం అందరం బాగుంటాం. కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులు ప్రజల్లో ఇప్పటికే అన్నం పెట్టే రైతులు ఎదురు చూస్తున్నారు. మేము గతంలో తప్పు చేసినాం పెడుతున్నా వాతావరణం చాలా చక్కగా ఉంది, బాగుంది. ఇంకా రాబోయే ఈ పది పదిహేను రోజులలో ఇంకా దారుణమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు చాలా పొరపాటు చేశాం. ఈ పొరపాటు చేయకూడదు. ఎప్పుడు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు మేము బీఆర్ఎస్ కారు గుర్తు ఓటేద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇది సత్యం. కాబట్టి దయచేసి దయచేసి ఎప్పుడై ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంతమంది కావాలని పార్టీ శ్రేణులే అటు ఇటు చేశారో చేయకండి, దయచేసి చేయకండి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దవద్దు. అందరం కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ఉందాం, ముందుకు సాగుదాం అందరం. ప్రతి
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బాబాయ్ బస్.
కాదు ఇక్కడ మాట్లాడుతా అంటే ఇది అయితే కొట్లాడదామంటే కొట్లాడదాం, నో ప్రాబ్లం. ఇక్కడ ఎవరు చేత కాకుండా లేరు. నేను వాతావరణం బాగుంది, అందరు కలిసి కట్టుగా పోవాలి, వాళ్ళు గెలిపించాలి మన క్యాండిడేట్ అన్నావు తప్పనే చెప్పండి మీరు అందరూ.
ఇవన్నీ కాదు, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా నేను వేదిక పైన ఉన్న వాళ్ళకు ఓపిక లేకుంటే, సహనం లేకుంటే చాలా దెబ్బతింటాం. అందరం కలిసి కట్టుగా ముందుకు సాగుదాం. రాబోయే రోజులలో ఎవరి ఊర్లలో, ఎవరి మండలాలలో, ఎవరి గ్రామాలలో, ఎవరి వార్డులలో మెజార్టీ వచ్చేలాగా చూసుకుందాం. అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదాం. దయచేసి దయచేసి మనము పన్నె పదిహేడు ఎంపీ సీట్లలో దాదాపు పది పన్నెండు గెలిస్తే తప్పకుండా కేంద్రం దిగొస్తుంది, మనకు ముఖం తిరిగి వస్తుంది. ఇప్పటికే మన కార్యకర్తల మీద లేని పని వాళ్ళే చేసేసి కేసులు సృష్టిస్తున్నారు, కేసులు పెడుతున్నారు. కాబట్టి అలా మీరు ఎవరికి భయపడని అవసరం లేదు. మేమందరం ఉన్నాం, వేదిక పైన ఉన్న వాళ్ళ వాళ్ళు అవన్నీ చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ ఈ నామినేషన్ చెప్పకుండా చేయకుండానే కొంత వేల మంది వచ్చారు. ఫస్ట్ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జైన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రోడ్ షో రాబోతున్నారు. మనమందరం వచ్చిన వాళ్ళమందరం మనం ఎంతో
ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో కర్నూలు పార్లమెంట్లో సైకిల్ దూసుకుపోతుంది. ప్రచారాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ స్పీడ్ పెంచారు. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్తూ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆ పార్టీ అభ్యర్థులతో కలిసి ఎలక్షన్ క్యాంపెయిన్ను జోరుగా సాగిస్తున్నారు. ప్రధానంగా టీడీపీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలతో పాటు తాను గెలిస్తే జిల్లాకు చేసే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూ నాగరాజు ముందుకు సాగుతున్నారు. ఇక ప్రచారాల్లో భాగంగా నాగరాజు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీనే గట్టిగా చెబుతూ కార్యకర్తల జోష్ నింపుతున్నారు.
చెప్తాను. ఎందుకంటే నేను చాలా చిన్న వయసు వాడిని, చాలా చిన్న వయసు వాడిని, రైతు బిడ్డను. నాది కూడా ఏం ఉన్నతమైన ఫ్యామిలీ కాదు, నేనేదో ఇది కాదు, ఒక రైతు కుటుంబం నాది కూడా. వాస్తవంగా రైతు కుటుంబంలో ఉండి ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక ఎంపీ స్థానానికి ఇచ్చినటువంటి party Telugu Desam party. Telugu Desam party యొక్క గొప్పతనం ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఆ రుణం తీర్చుకోలేను. ఎందుకంటే ఒక బీసీలను కాపాడుకునే పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. ఎందుకంటే ఒక మాట చెప్పారు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు బీసీలు చాలా జనాభా ఉందని, యాభై శాతం జనాభా కలిగి ఉన్నాం మనం. అందుకని ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మేనిఫెస్టోలో సోదరులారా బాగా గమనించండి, దీన్ని నాగార్జున యూనివర్సిటీ సాక్షిగా బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి మన కోసం ప్రత్యేకంగా ఒక బీసీ డిక్లరేషన్ ప్రకటించారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి మేధామదనం చేసి ఎక్కువ జనాభా కలిగినటువంటి ఈ బీసీలకు మనం ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఒక ప్రత్యేక మేనిఫెస్టో పెట్టారు. మనకు కూడా రక్షణ చట్టం ఉండాలని చెప్పేసి బీసీ రక్షణ చట్టం తెచ్చినటువంటి ఘనత కూడా రేపు గెలిపించుకున్నా గెలిపించుకున్నామంటే ఖచ్చితంగా మనకు ఒక పెద్ద అస్త్రం అవుతుంది అది బీసీ రక్షణ చట్టం అనేది. అంతేకాక ఇక్కడ ఉన్నటువంటి లేడీస్ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అది ఎందుకంటే మేనిఫెస్టోలో ఎక్కడ కనబడలేదు, సిక్స్ ప్యాక్ అని చెప్పేసి అది సూపర్ సిక్స్లో ఉంది. నాలుగు వేల రూపాయలు రెండు వందల నుంచి రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు గారి రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తుంది ఏకదాటిగా. కాబట్టి నాలుగు వేల రూపాయలు పెన్షన్, అది కూడా ఏమాత్రం డోకా లేదు, ప్రతి ఇంటికి వస్తుందని చెప్పేసి ఇది ఒకటి.
సోదరులారా, నేను చెప్పేది ఏమంటే రాష్ట్ర పరిస్థితి మాత్రం చాలా అధోగతిలో ఉన్నది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏది ఏమైనా కూడా ఆయన పరిపాలన అందం పొందాలంటే మనమంతా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ కాబట్టి మనమంతా చైతన్యవంతులమై జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించడానికి ఎంత పూనుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటాను. అంతేకాక ఐదు సంవత్సరాలు
వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన మానవత Telugu awards twenty twenty four ఉభయ తెలుగు రాష్ట్రాల జాతీయ స్థాయి ఉగాది పురస్కారాల ప్రదానోత్సవంలో భాగంగా గోదావరిఖనికి చెందిన Zulekha be helping peoples trust వ్యవస్థాపకులు షేక్ జమీల్ హుస్సేన్ ఎంతో మందికి పేదవారికి చలికాలంలో దుప్పట్లు, వేసవి కాలంలో దప్పిక తీర్చుకోవడానికి మజ్జిగ ఇలాంటి సేవలను గుర్తించి ఈ ఏడాది ఉగాది పురస్కారాల మానవత వెలుగు అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గాను షేక్ జమీల్ హుస్సేన్ కు ఇస్తున్నామని తెలిపారు. తమ సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు గాను వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర్ కు షేక్ జమీల్ హుస్సేన్ కృతజ్ఞతలు తెలిపారు.
దాన్ని ప్రారంభించాం. అక్కడ పూజ చేసి అక్కడ ఆఫీస్ సంస్థ ద్వారా కార్యక్రమాలు చాలా చేశాం. వాస్తవంగా నన్ను కూడా ఈ రంగంలో దింపింది తమ్ముడు చిన్నోడైనప్పటికీ ఆయనే అని చెప్పొచ్చు, శ్రీధర్ అని చెప్పొచ్చు. శ్రీధర్ ద్వారా మొదలు స్టార్ట్ అయినటువంటిది ఈ మెడికల్ క్యాంప్. ఆ తర్వాత క్యాంప్ ఎస్ఏ రైటింగ్ కావచ్చు, తదితర చేస్తూ పట్టు విడవకుండా కంటిన్యూ చేస్తూ.
తనకు వెలుగు సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ కళా సేవా రత్న అవార్డుని అందజేస్తోంది. తను తన స్టూడెంట్స్ ని చేత షోస్ ఇప్పించాడు. అంతేకాకుండా ఇవ్వడమే కాకుండా అలాగే ఇంతకుముందు మనము
Okay sir, okay sir, okay sir. Sir ఇక్కడ చూడండి సార్.
వారి జన్మదినాలను సక్సెస్ మీట్లను కూడా పురస్కరించారు.
Sir ready ready
అవార్డు ప్రభాకర్ గారు అమౌంట్తో మనం జనరల్గా ఎక్కడన్నా ఫైవ్ రూపీస్ చూస్తూ ఉంటాం.
yeah okay ready ready ready
అలాగే నిమ్మరాజుల రవి గారు,
okay sir,
తర్వాత పాత్రికేయులు కూడా ఆత్మీయ మిత్రులు. అంతేకాకుండా గడగడ ఎక్కడ తడబాటు లేకుండా తట్టుకోకుండా ప్రదర్శించినటువంటి Guggila Divyamurthy గారికి అపర జ్ఞాని అవార్డుని అందరూ గారికి సేవా మిత్రోతి సబ్ ఎడిటర్ గా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఎడిటర్ గా దళిత రత్న అవార్డు సేవామిత్ర అవార్డుని ఇస్తున్నాము.
okay ready sir, okay sir, okay sir ready okay
తర్వాత సిహెచ్ శ్రీలక్ష్మి గారికి ఉమెన్ లీడర్షిప్ అవార్డు సేవామిత్ర అవార్డుని ప్రకటించడం జరిగింది.
okay
ఉన్నట్లయితే సంపత్ కుమార్ గారు, శ్రావణ్ గారు సోషల్ మీడియా తన సహకారాన్ని అందిస్తూ, గంట బబిత గారు, సిగిరి నారాయణ వనజ గారు.
ఓకే
నేను కూడా మెరుగు శంకర్ వాళ్ళ తమ్ముడిగానే అని చెప్పి సమాజానికి ముద్రపడిపోయినా. రెండోది మా జనరల్ సెక్రటరీ కిషన్ రావు గారు, తమ్మి నీకెందుకు అచ్చం ఉంటుందా సురభి, నీకు మరి ఇంత ఖర్చు అవుతుంది కదా, మరి ఏమైనా స్పాన్సర్ చేయాలని చెప్పాడు. అన్న మీరు రావడం గొప్ప విషయం అన్న, నాకు స్పాన్సర్స్ వద్దన్న, ఆల్రెడీ స్పాన్సర్స్ వచ్చిండ్లు ఇచ్చిండ్లు చేసిండ్లు, కనుక నాకు స్పాన్సర్స్ ఏం వద్దన్న, మీరు రావడం నా బ్లెస్సింగ్స్ అన్న అని చెప్పాను. అన్నగారు వచ్చుట చాలా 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 పని ఉంది అన్న చెప్పుడు హైదరాబాద్ నుండి రావడం జరిగింది. అన్నగారు సుధా ఇంట్లో బాగాలేదు, వాళ్ళ మదర్కి, కిషన్ వాళ్ళ మదర్కి బాగాలేదు, అయినా ఓపికతో అనేది మన కార్యక్రమం పదిహేను పదహారు సంవత్సరాల నుండి ఇంతవరకు వెలుగు స్వచ్ఛంద సంస్థ ద్వారా అసలు ఏ కార్యక్రమం చేయలేదు. ఏదో ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం తప్ప మన ఆర్గనైజేషన్ ద్వారా చేసింది ఏం లేదన్న. ఒక మొట్టమొదటి మొదటి కార్యక్రమం చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు రావాలి అన్న అని చెప్పాను. నేను దీనిలో భాగంగా నాకు ఎవరైతే చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో నా గురువులను ఇన్వైట్ చేయడం జరిగింది. రెండోది వచ్చేసి ఏంటంటే, నీ వెలుగు స్వచ్ఛంద సంస్థ మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు నాకు సహకరించిన డాక్టర్స్, ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్స్ డాక్టర్ లక్ష్మణ్ గారు కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, విజేంద్ర రెడ్డి అన్న కావచ్చు, మా కరోనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ వెలుగు స్వచ్ఛంద సంస్థ సహకరిస్తూనే ఉన్నారు, సహకరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కనుక వాళ్ళని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకో కొంతమంది సామాజిక సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంతో ఏంటంటే, అంటే ఇక్కడ ఎందుకంటే ఒక బాధ ఏంటంటే అవార్డులు అనేటోళ్ళు నిజమైన జెన్యున్ పర్సన్స్ తీసుకుంటారండి. కానీ ఏంటంటే చాలాసార్లు అయినా ఒక జర్నలిస్ట్గా నేను ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఒక విలేకరిగా జ్యోతి పెద్దపల్లి బ్యూరో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా కొన్ని సందర్భాలు నేను రాసిన సందర్భాలు ఏంటంటే అవార్డులు కొనుక్కుంటున్నారు, అవార్డులు కొనుక్కుంటూ అవార్డులు కొనుక్కుంటున్నారు. అవార్డులు ఎందుకు కొనుక్కుంటున్నారంటే ఏం పనికంటే అవార్డులు కొనుక్కునేది చాలా బాధ అనిపించింది. దానికి ఒక పేరు అనేది చేంజ్ కావాలనే ఉద్దేశంతో ఏంటంటే ఒక అవార్డుల కార్యక్రమం చేయాలి, ఆ పేరైనా మర్చిపోవాలి. ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవార్డులు ఇవ్వాలనుకున్నా. నక్షత్ర డెవలపర్స్ డీజిల్ వచ్చింది కనుక ఎక్కువసేపు మాట్లాడలేదు.
ఒక మంచి దినము, మంచి రోజు. తమ్ముడు అది ఊహించిండో లేదో తెలియదు కానీ ధరిత్రి దినం అంటారు, అంటే భూమాత దినం. మనకు జన్మనిచ్చింది తల్లి, కానీ మొత్తం సమస్త జీవరాశికి జన్మనిచ్చింది భూమి. ఇటువంటి భూమాత దినోత్సవం రోజున అద్భుతమైన కార్యక్రమాలు తమ్ముడు నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అనూహ్యంగా జరిగిందా ఎలా జరిగిందో కానీ అద్భుతమైన రోజు ఈరోజు. మనమందరం మన తల్లిని నెమరేసుకునే రోజు. మరి అమ్మ మీద ఇద్దరు ముగ్గురు పాట కూడా వాడారు, వాళ్ళకు తెలిసిందో తెలియకనో కానీ కరెక్ట్ రోజున కరెక్ట్ పాట వాడారు. దాదాపు మూడు ముగ్గురు వాడినట్టున్నారు పాట. అందుకని మరొకసారి తమ్ముని ఈ రోజున ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిర్వహించి ఇక్కడ అందరినీ సమావేశపరిచినందుకు సురభి శ్రీధర్ గారికి మనస్ఫూర్తిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా నేడు అంతర్జాతీయ ధరణి దినోత్సవం.
అంటే మన నాగరికత నాగరికత పెరిగిన కొద్దీ ఎంతో కొంత పర్యావరణానికి చెరుపు చేస్తాం. దాన్ని కంట్రోల్ చేస్తూ భావితరాల వారికి ఈ ధరణిని అతి తక్కువ నష్టం కలిగిస్తూ అందించడమే నేటి ఈ కార్యక్రమం అంతర్జాతీయ ధరణి దినోత్సవ ప్రాముఖ్యత. ఇంత చక్కటి రోజునాడు ఈ కార్యక్రమంలో దాన్ని మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందాన్నిస్తుంది. సురభి శ్రీధర్ గారు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, సేవా కార్యక్రమాలు. సేవ అంటే తన దగ్గర ఉన్న కొంతను ఎదుటివారి అవసరానికి అనుగుణంగా పంచిపెట్టడం, ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యం కాదు. ఇంత తక్కువ ఏజ్లో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంతమంది కళాకారులను పరి పరిచయం చేసుకునే కలిసే అవకాశాన్ని కూడా మాకు కల్పించారు. ఉగాది పురస్కారం సందర్భంగా ఈ కార్యక్రమం ఇట్లాగే దిగ్విజయం కావాలని, ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి రావాలని, సమాజ సేవా కార్యక్రమాల్లో నిర్విరామంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
మేమంతా సిద్ధం. విజయనగరం బహిరంగ సభ. C M Jagan speech highlights. Vizianagaram జిల్లాలో ఈరోజు ఇక్కడ ఓ మహాసముద్రం కనిపిస్తుంది. ఒక్కసారిగా లక్షల మంది తాండ్ర పాపారాయులు శత్రు సైన్యాన్ని ఓడించేందుకు సిద్ధమైతే ఆ యుద్ధం ఎలా ఉంటుందో రుచి చూపించడానికి నా ఉత్తరాంధ్ర సిద్ధం సిద్ధమని అడుగులు వేస్తుంది. ఈ ఎన్నికలు కేవలం ఎంపీలను, ఎమ్మెల్యేలను ఎన్నుకోవడానికి మాత్రమే కాదు, ఎన్నికలు తమ ఇంటింటి భవిష్యత్తును, తమకు అందుతున్న పథకాలను, ఇంటికి వచ్చే పౌర సేవలను, వాటి భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును రాబోయే ఐదేళ్లు కాపాడుకోవడానికి జరిగే ఎన్నికలు. మన ప్రభుత్వాన్ని కాపాడుకోవాలని అవసరాన్ని గుర్తించిన ప్రజలు అడ్డు తగులుతున్న పెత్తందారుల మీద ఆ కౌరవ సైన్యం, ఆ నార సైన్యానికి బుద్ధి చెప్పడానికి సిద్ధం సిద్ధం అని అడుగులు వేస్తున్న ఓ ప్రజా సైన్యం నా కళ్ళ ముందు కనిపిస్తుంది అని అన్నారు.
అధికారం ఇస్తే ఐదేళ్లు మోసం చరిత్ర ఉన్న మూడు పార్టీల కూటమిని మనమంతా ఏమనాలి అని అడుగుతా ఉన్నాను. ఏమనాలి అని అడుగుతా ఉన్నాను. దొంగతనం చేస్తే దొంగల దొంగ దొంగ అంటాం, బెదిరిస్తే, హత్యలు చేస్తే, దోపిడీ చేస్తే బందిపోట్లు అంటాం. మరి ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్పి, ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి, ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేస్తే అలాంటి మోసగాళ్లను ఏమంటాం? ఏమంటాం? ఫోర్ ఫోర్ ట్వంటీయా ఫోర్ ట్వంటీయా బాగా చెప్పారు. అలాంటి వాళ్ళను ఫోర్ ట్వంటీ అనే అంటారు. జగన్ జగన్ ఒకే ఒక్కడు కాదు, నాకున్న ధైర్యం కోట్ల మంది మీరు అని కూడా ఈ సందర్భంగా సభకరంగా చెప్తా ఉన్నా. ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో మీ జగన్, మీ బిడ్డ ఇంటింటికి మనం చేసిన మంచి, నాకున్న నమ్మకం నాకున్న నమ్మకం ఆ పైనున్న దేవుడు దయ. ప్రతి వర్గానికి మంచి చేశాం మనం, ప్రతి వర్గాన్ని మోసం చేసింది వారు. ఎన్నికల్లో ఈరోజు కురుక్షేత్రంలో తలబడతా ఉన్నాం. జగన్ను ఓడించాలని వారు, పేదల్ని గెలిపించాలని, ఇంటింటి అభివృద్ధిని కొనసాగించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రాత్మక విజయానికి సొంతం చేసుకునేదానికి మీరంతా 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 సిద్ధమేనా?
సుల్తానాబాద్ పట్టణంలోని మార్కండేయ కాలనీ పెద్దగిరి వద్ద హనుమాన్ దేవాలయం వద్ద శ్రీ ధర్మశాస్త్ర గోశాల షెడ్ నిర్మాణానికి బుధవారం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ భండారి సూర్య మాట్లాడుతూ అంతరించిపోతున్నటువంటి గోమాతలను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని, ప్రతి ఒక్కరూ షెడ్ నిర్మాణం కొరకే తమ వంతు సహాయ సహకారాలు వస్తు రూపేణా ధన రూపేణా అందించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. అనంతరం ఆర్థిక సహాయం అందించిన వారిని శాల్వాతో సత్కరించారు.
దేవతా ప్రీణాతి మనోభీష్టబలసిద్ధిరస్తు మనస్సంకల్పిత కార్య దిగ్విజయోస్తు తదాస్తు సమానం భవతి సదా.
అందరూ కొంచెం వెనుకకు రావాలి. ఓకే చూడండి. రైట్,
అవసాథ యువోరచిద్రామంతవో అసర్గాః మానుమృతాన్ విశ్వక్సేన మిత్రావరుణ సచేతే.
అది ఇద్దరికి వేయాలి. ఇది నేను స్పెషల్గా సార్ కోసం కొనుకొచ్చిన తెలివంగానే.
ఇటు పట్టుకొని చూడండి.
దా అమ్మా, రా రా రా, రాలే.
బాయ్.
అలా అన్నా ఇక్కడ మా
ఇప్పుడు ఇవాళ ఇంత ధైర్యంగా ఉన్నామంటే
ఉమ్.
కూడా అన్నారు పంపిస్తాం కూడా మంచిది.
లక్ష్మణ్
లక్ష్మణ కప్పుకోడు గిట్టుండి
ఆయన సాస్తాగా దీనికి.
మీ అందరూ మూడున్నర సంవత్సరాలుగా గోశాల స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు అందరు దాతల సహకారంతోనే షెడ్ నిర్మాణం కూడా చేస్తున్నాము. వస్తు రూపేణా కానీ ధన రూపే కానీ తమ వంతు సాయం ఒక్క రూపాయి అయినా సరిపోతుంది. ఒక్కొక్క రూపాయి అంటే కొన్ని వందల మందితోని షెడ్ నిర్మాణం కూడా జరుగుతుంది. సుల్తానా ప్రజలందరికీ షెడ్ నిర్మాణానికి దాతలు ముందు రావాలని కోరుతున్నాను.
పరిధిలోని ధర్మ శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో షెడ్డు కొరకై భూమి పూజ చేయడం జరిగింది. మూడు రోజుల క్రితము అనుకున్నట్టుగా అందరి అందరి ప్రజల పెద్దపల్లి జిల్లా ప్రజలందరి సహకారంతో షెడ్డు నిర్మిస్తానని తెలపడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్న వాళ్ళందరూ ఈరోజు వచ్చి భూమి పూజలో పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయినటువంటి మన పెద్ద సారును వారి
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా మెరుగా మురళీధర్ నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయం చేరుకొని రిటర్నింగ్ అధికారి కిరణ్ కుమార్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మీడియా మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలకు సేవకుడిగా ఉంటానని అన్నారు.
మురళను మురళను వాళ్ళకన్నా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలండి, ముందుకు.
నువ్వు దాని గురించి నువ్వు విజయవాడ అవతల సీట్ రాదు. ఇప్పుడు విజయవాడ అవతల స్వీప్ చేశాడు మరి.
ఇటు ఇటు చూడండి కెమెరా.
Thank you sir.
ఇంకా కూర్చోవచ్చు.
పోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు నిజంగా అభివృద్ధి నువ్వు పోయినావని జనాలు తెలుసుంటే అంత మెజార్టీతో నిన్ను ఎందుకు ఓడిస్తారు? నలభై ఎనిమిది వేల మెజార్టీతో ఎందుకు ఓడిస్తారు? అంటే నువ్వు చేసింది సరిదిద్దుకోలేని తప్పు అని చెప్పి అంత మెజార్టీతో అతన్ని ఓడివ్వడం జరిగింది. చంద్రబాబుకి వేరే క్యాండిడేట్ లేరు. అంత ఓడించిన క్యాండిడేట్కే మళ్ళా టికెట్ ఇచ్చిన పరిస్థితి, ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన చేసిన తప్పు మళ్ళా రెండోసారి అవుతాడు, తప్పు మారిపోతుందా? మారదు కదా. కాబట్టి నమ్మకులు నమ్మకస్తులు ఒక పక్క ఉన్నారు, నమ్మక ద్రోహులు ఒక పక్క ఉన్నారు. ప్రజలు తీర్పు చూద్దాం. నాకు తెలిసి గుణవంతులైన ప్రజలు గూడూరు వాళ్ళు విశ్వాసంగా ఉంటే అందరినీ ఆదరిస్తారని నా విశ్వాసం. నేను గూడూరు ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాను, ఒక్కసారి చరిత్ర చూడండి, చరిత్ర చూసే ఓట్లేయండి. నేను నా రాజకీయ చరిత్రలో ఎక్కడ రాజకీయ దందాలు లేవు, కలెక్షన్స్ లేవు, ఇంకో రకమైన పొరపాట్లు లేవు. నన్ను ఆదరించమని నేను వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే మనుషులను పెట్టి దందాలు చేయడము, రౌడీల్ని వేసుకొని పార్టీలో చేసుకునేసి హంగామా చేస్తే వ్యక్తిత్వం అనేది ఎక్కడ పోతుంది? కరెక్ట్ కాదు కదా. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే గూడూరులో అట్రాసి నకిలీ అట్రాసిటీ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టిస్తున్నారు. నేను గట్టిగా వాళ్ళ మా వాళ్ళందరికీ అందరి గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తున్నాం, సంస్కారవంతమైన రాజకీయం నడుపుతామే తప్ప ఇటు నకిలీ వేషాలు వేసే అలవాటు నాకు లేదని కూడా నేను ఒకసారి నా చరిత్ర చూడండి అని కూడా నేను మనవి చేస్తాను. తల్లికి ద్రోహం, తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి ఏం మాట్లాడతారు? తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసేసి అలుగానట్టు మాట్లాడడం. తర్వాత ఇంకోటి కూడా చెప్పారు, ఏంటంటే పార్టీ మారలేదా నువ్వు అని అడిగారు. ఎస్, నేను తండ్రి చాటు బిడ్డగా ఉన్నాను, జడ్పీటీసీగా రాపూర్ నుంచి గెలిచాను. అక్కడ రాజకీయ సమీకరణలు మారాయి. నాకు పెద్ద కుటుంబం నాకు లైఫ్ ఇచ్చింది. వాళ్ళు మారారు, నేను ఒక్కడే మారలేదు, వాళ్ళు మారారు. నేను ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగాను, నిర్ణయం నాది, నేను పొరపాటు చేయను. తండ్రి చాటు బిడ్డగా తండ్రి పోయినట్టు అడుగుల్లో ఎదిగాల, అంతేగాని ఒకసారి అటు ఒకసారి ఇటుగా. తర్వాత పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాను నేను, పార్టీ పుట్టక ముందు నుంచి ఉన్నాను వైఎస్ఆర్ పార్టీలో.
నాకు జగనన్న ఏ ఏ ఇదిలో కూడా ప్రత్యేక పరిస్థితులు లేదంటే నాది కదా పార్టీ అని అనుకుని నేను విశ్వాసంగా తిరుగున్నానని వేరే ఆలోచన లేదు. ఇస్తే ఒక రాజకీయం, ఇకపోతే ఒక రాజకీయం, స్వార్థం ఉంటే ఒక రాజకీయం, ఇట్లాంటి రాజకీయాలు చూసి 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 అలసిపోయినారు. కాబట్టి ఏదో భ్రమంలో ఉంటున్నారు. కానివ్వండి, మంచి భవిష్యత్తు ఈరోజే తెలిసిపోయింది. మరి నన్ను ఆదరించకపోతే ఇంత గొప్పగా జరుగుతుందా, ఇంత నీరాజనంతో జరుగుతుందా నామినేషను? ఒకసారి బేరే చేసుకో, అది కూడా తీసుకోరు, అది కూడా నెగిటివ్గా చెప్తారు. ఓకే, ఇరవై మూడు ఇరవై పదమూడో తేదీ తేలిపోతుంది, నిర్ణయాలు తిరిగిపోతుంది, తర్వాత జూన్న బా తేటతెల్లం అయిపోతుంది కదా. నేను మీ అందరికీ ఆత్మవిశ్వాసం చెప్తున్నాను, బల గర్వంతోనో లేకపోతే అతి విశ్వాసంతో కాదు. గూడూరులో అరవై ఎనిమిది వేలు ఇల్లు తిరిగాను నేను. నాకు గూడూరులో ప్రతి ఒక్కరు లీడర్గా అర్థం చేసుకునే మనస్తత్వం నాకుంది కాబట్టి ప్రతి లీడర్తో నాకు టచ్ ఉంది. నేను డబల్ డిజిట్తో గెలవబోతున్నాను, సింగిల్ డిజిట్ కాదు. రాసి పెట్టుకోండి, ఈరోజు డబల్ డిజిట్తో గెలవబోతున్నానని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నాను తప్ప అతి విశ్వాసం కాదని మీ ద్వారా నేను మనవి చేసుకుంటాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.